నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఇప్పుడు నేను చెప్పే స్టోరీ చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చూడండి. టైటిల్ని చూడగానే మీలో చాలామంది కన్ఫ్యూజ్ అయి ఉంటారు, కానీ అది చాలా ఆలోచించాల్సిన విషయం. ఎస్, ఐ లవ్ మహమ్మద్ ఇది చెప్పేందుకు నరేషన్ మొత్తంలో ఎక్కడ ఆ మూడు పదాలు వచ్చినా దాని అర్థం అదే పని. మొదటి నుంచే ఆ మూడు పదాలంటే అర్థం కాదు కాబట్టి చెప్పక తప్పలేదు. ఇప్పుడు ఆ మూడు పదాలతోనే మన దేశంలో అక్కడక్కడ డిస్టర్బెన్స్ స్టార్ట్ అయింది. ఈ మూడు పదాలతో పోస్టర్లు కనిపిస్తున్నాయి. వీరి ఉద్దేశం ఏంటి? ఏం చేయాలని చూస్తున్నారు ఈ దేశాన్ని? ప్రశాంతంగా ఉన్న మన దేశంలో గొడవలు, హింస జరగాలని కొందరు కుట్రలు చేస్తున్నారు. వారిలో ముందు వరుసలో ఉండేది రాహుల్ గాంధీ. అందుకు జంజీలను వినియోగిస్తున్నారు. జంజీలు అంటే యుక్త వయసులో ఉన్నవారు. వారికి ఏది మంచో ఏది చెడో పూర్తిగా తెలియదు. వారితో అక్కడక్కడ అల్లర్లయ్యేలా చూసి దానిపై రాజకీయం చేయాలని చూస్తున్నారు. నేపాల్, శ్రీలంక, బంగ్లాదేశ్లు ఈ జంజీల వల్లే చాలా నష్టపోయాయి. మన దేశంలో కూడా అదే స్ట్రాటజీని ప్లే చేయాలని రాహుల్ అనుకున్నాడు. కేటీఆర్ లాంటి వాళ్ళు కూడా ఈ జంజీలతోనే బీజేపీపై ఎలిగేషన్స్ వేయాలని చూశారు. కానీ మొన్న ఎన్డీటీవీలో జరిగిన డిబేట్తో మన దేశంలో ఉన్న జంజీలు అలాంటి వారు కాదని తేలిపోయింది. కానీ వీరికి ఎక్కడో ఓ మూలన గొడవలు పెట్టాలన్న ఇంట్రెస్ట్ మాత్రం ఇంకా ఉంది. అందుకోసం చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేస్తున్నాయి. ఆ వయస్సు పిల్లలకు అన్నిటిపై పెద్దగా అవగాహన ఉండదు కాబట్టి ఈజీగా రెచ్చిపోతారు. కాబట్టి వారిని రెచ్చగొట్టి లబ్ధి పొందాలని ట్రై చేస్తున్నారు. మన దేశంలో ఎన్నడూ లేని విధంగా ఆ మూడు పదాలు సడన్ గా కనిపించడం, వినిపించడం స్టార్ట్ అయ్యాయి. నార్త్లో స్టార్ట్ అయిన ఈ ఇష్యూ మెల్లిగా సౌత్కి కూడా చేరింది. అయితే నార్త్లో ఉన్నంతలా లేదు. ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్, ఉత్తరాఖండ్ రాష్ట్రాల్లో ఈ పోస్టర్లు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆ మూడు పదాల పోస్టర్లతో గల్లీలోకి వస్తూ ప్రైవేటు ఆస్తులపై దాడి చేస్తున్నారు. అక్కడ ఉన్నవారు కార్లు, బైకులు, ఇండ్లపై దాడి చేసి వారికి నష్టం కలిగేలా చేస్తున్నారు. వారి మతాన్ని వారు ప్రేమించుకోవడం సరైనదే, కానీ దాని పేరుతో జరుగుతున్న ఈ అరాచకం ఏంటి? అసలు దీని వెనక ఎవరున్నారు అన్నది మెయిన్ క్వశ్చన్. అసలు ఈ అల్లర్లు ఎక్కడ జరుగుతున్నాయి? అది గుర్తుపడితే సరిపోతుంది. దాని వెనక ఉంది ఎవరన్నది అర్థమైపోతుంది. ఉత్తరప్రదేశ్ యోగి, మహారాష్ట్ర ఫడ్నవీస్, గుజరాత్ భూపేంద్ర పటేల్ వీరంతా బీజేపీ ముఖ్యమంత్రులు. ఈ రాష్ట్రాల్లోనే ఈ మూడు పదాలతో అల్లర్లు స్టార్ట్ అయ్యాయి. ఇది అసలు ఇష్యూ. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ముస్లింలు ప్రశాంతంగా లేరని చెప్పేందుకోసమే లేని ఇష్యూని ముందేసుకొని కూర్చున్నారు. ఈ మూడు పదాల నిరసనలు కాన్పూర్లో స్టార్ట్ అయ్యాయి. సెప్టెంబర్ నాలుగున జరిగిన బరావాఫత్ ఊరేగింపులో ఆ పదాలు ఫస్ట్ వినిపించాయి. ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా పోస్టర్లు పెట్టడంతో వారందరిపై కేసులు పెట్టారు. ఇది మెల్లిగా అక్కడి నుంచి లక్నో, ఉన్నావ్ ప్రాంతాలకు పాకింది. అక్కడి నుంచి బరేలీ, మొరాదాబాద్లోనూ స్టార్ట్ అయ్యాయి. అక్కడి నుంచి మెల్లగా బీజేపీ పాలిస్తున్న ఇతర రాష్ట్రాలకు కూడా వెళ్ళింది. మహారాష్ట్ర, గుజరాత్, ఇప్పుడు ఉత్తరాఖండ్ రాష్ట్రాల్లోనూ నిరసనలు మొదలయ్యాయి. ఇండ్లలో నుంచి బయటికి రావాలంటేనే ఆలోచించే ముస్లిం మహిళలు నాగ్పూర్, అహ్మదానగర్లో రోడ్లపైకి వచ్చి ప్రొటెస్ట్ చేశారు. గుజరాత్లో జరిగిన ప్రొటెస్ట్ తీవ్ర ఆందోళనకు దారితీశాయి. గోద్రాలోని పోలీస్ స్టేషన్ పైన ఈ గుంపు దాడి చేసి ధ్వంసం చేశాయి. పదిహేడు మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఎనభై మందిపై కేసులు పెట్టారు. ఉత్తరాఖండ్లోని కాశీపూర్లో పరిస్థితి మరింత ఘోరంగా ఉంది. అనుమతి లేకుండా ఊరేగింపు చేశారు. పర్మిషన్ లేకపోవడంతో పోలీసులు అడ్డుకున్నారు. అది గొడవకు దారితీసింది. పోలీసులపైనే ఆ గుంపు దాడి చేసింది. ఓ పోలీస్ ఆఫీసర్ యూనిఫామ్ ను కూడా చింపేశారు. అయితే వీటన్నిటి వెనక కాంగ్రెస్ ఉన్నట్లు అనుమానాలు ఉన్నాయి. పొలిటికల్ మైలేజ్ కోసం బీజేపీ ఉన్న రాష్ట్రాల్లో కమ్యూనల్ రైట్స్ జరిగేలా కాంగ్రెస్ వారికి సపోర్ట్ చేస్తోందట. ఆయా రాష్ట్రాల్లో మంచి గవర్నెన్స్ ఉంది. రెండు మూడు టర్మ్ల నుంచి బీజేపీ అక్కడ గెలుస్తూ వచ్చింది. వారికి గెలిచే అవకాశాలు లేకపోవడంతో ఈ విధంగానే అక్కడ గెలవాలని చూస్తున్నారు. డైరెక్ట్ గా యుద్ధం చేయని వారు ఇలా వెనక ఉండి నడిపిస్తారనేది మనకు తెలిసిన విషయమే. ప్రశాంతంగా ఉన్న మన దేశంలో అల్లర్లు చేయాలని పదే పదే రాహుల్ గాంధీ రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తుంటాడు. ఎక్కడికి వెళ్ళినా నేపాల్ మాదిరి ఇక్కడ కూడా ఆందోళనలు చేయాలంటాడు. సోషల్ మీడియాలోనూ అవే ట్వీట్లు కనిపిస్తాయి. ప్రజలందరూ కలిసి ఉద్యమం చేయాలంటాడు. ఈ మధ్యనే మరో కాంగ్రెస్ లీడర్ ఉదిత్ రాజ్ కూడా ఇదే తరహాలో మాట్లాడారు. నేపాల్ లాంటి పరిస్థితి భారత్లో స్టార్ట్ అవుతుందని చెప్పాడు. కాంగ్రెస్ పార్టీకి చెందిన మాజీ కార్పొరేటర్ ఓ అడుగు ముందుకేసి వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా కొందరు చనిపోవాలని చెప్పాడు. అలా జరిగితే ముస్లింలందరూ రోడ్లపైకి వస్తారని, పొలిటికల్ మైలేజ్ పొందాలనేది కాంగ్రెస్ ఆలోచన. హిందూ పండుగలకు కాంగ్రెస్ వ్యతిరేకం. ఇది చాలా కాలంగా మనకు తెలిసిన విషయమే. హిందువుల పండుగలను మాత్రమే కాంగ్రెస్ నాయకులు క్వశ్చన్ చేస్తారు. దీపావళి అప్పుడు క్రాకర్స్, గణపతి అప్పుడు విగ్రహాలు, ఇలా ప్రతిసారి హిందువులనే టార్గెట్ చేస్తారు. అయితే ముస్లింల పండుగల సమయంలో అల్లర్లు జరిగినా, పోలీసులపై దాడులు జరిగినా కాంగ్రెస్ సైలెంట్ గా ఉండిపోతుంది. అసలు అలా జరిగిందా అన్న క్వశ్చన్ కూడా రేస్ చేసినా అవాక్కవ్వాల్సిన అవసరం లేదు. ఇందుకు కారణం ముస్లిం ఓటు బ్యాంక్. అయితే ఇవి బీజేపీ రూలింగ్ ఉన్న రాష్ట్రాల్లో జరిగాయి కాబట్టి వెంటనే వాళ్ళను అరెస్ట్ చేసి జైలుకి పంపించారు. రాహుల్ గాంధీ ఫేక్ ఓట్ చోరీ నేరేటివ్ ని ప్రజలు ఎవరూ నమ్మకపోవడంతో మెల్లిగా రాహుల్ గాంధీ తన లైన్ మార్చుకున్నారు. పొలిటికల్ మైలేజీ కోసం కమ్యూనల్ ఇష్యూని ఎత్తుకున్నారు. అలా ఎంతో కొంత పొలిటికల్ గా బెటర్ అవ్వాలనేది రాహుల్ తాపత్రయం. ఇప్పటికే మెజారిటీ హిందువుల్లో కాంగ్రెస్ పార్టీపై ఒక రకమైన విసుగు వచ్చేసింది. ఇలాంటివి ఇంకా చేస్తే ఆ పార్టీ ముస్లిం మెజారిటీ ఉన్న ప్రాంతాలకే పరిమితమైపోతుంది. అక్కడ కూడా ముస్లిం పార్టీలు ఉంటే కాంగ్రెస్ పార్టీకి అవి కూడా మిగలవు. సో ఇప్పటికైనా వారు అర్థం చేసుకుంటే ఆ పార్టీ ఇంకొన్నాళ్ళు ఉంటుంది, లేకుంటే రాహుల్ గాంధీతోనే పార్టీ క్లోజ్ అయిపోతుంది, కేల్కతం దుకాన్ బంద్ అవుతుంది. మీరేమంటారు? నిజమే కాదా? మీ అభిప్రాయం ఏంటి?
ఇది ఆలోచించాల్సిన విషయమా కాదా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్సేనండి. సో మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు ఇంకా కొత్త కొత్త కంటెంట్తో మీ ముందుకు రావడానికి మాకు ఉత్సాహాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.